Gannavaram నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగినటువంటి ఒక రాజకీయ సంఘటన ఆధారంగా, అంటే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదకి దొమ్మిగా దౌర్జన్యంగా బెజవాడ నుంచి కొంతమంది రౌడీలు లీడ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా కొంతమందిని తీసుకుని ఆఫీస్ మీదకి దౌర్జన్యంగా వచ్చి రెచ్చగొట్టిన పరిస్థితిలో ఆ రోజు ఆత్మరక్షణ కోసం తిరగబడితే ఆ తిరగబడినటువంటి సంఘటనని ఆధారం చేసుకుని ఇవాళ
వెంకయ్య కొంచెం కిందకి
కొత్తగా సెక్షన్లు మార్చి కొత్తగా పేర్లు చేర్చి ఆ సంఘటనతో సంబంధం లేని దాంట్లో లేనటువంటి అమాయకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇప్పటికీ దాన్ని నలుగురు ఐదుగురు దగ్గర నుంచి ఇప్పుడు ఒక డెబ్బై ఒక్క మందికి తీసుకెళ్లారు.
ఫోన్ వచ్చేస్తుంది, కొంచెం వెనక్కి రా.
ఇంకా దాన్ని అంటే రోజు అంటే అధికారం కోల్పోయినప్పటికి కూడా ఇవాళకి కూడా ఎవరైతే ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ జెండాని వదలకుండా ఇవాళ కూడా ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా చేర్చడం కోసం, అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఏంటి ఇవాళ తారీఖు ఎంత,
వచ్చేస్తుంది కొంచెం వెనక్కి.
దాన్ని ఎనిమిదిని ఏడు ఎనిమిది నుంచి ఇరవై అన్నారు, పాతిక అన్నారు, నలభై నాలుగు అన్నారు, ఇప్పుడు డెబ్బై ఒకటికి వచ్చి ఆగింది. మాజీ శాసనసభ్యుడినేమో డెబ్బై ఒకటో పేరుగా పెట్టినట్టున్నారు. ఇంకా అదర్స్ ఇంకా దాన్ని అంటే రోజువారీ పార్టీలో క్రియాశీలకంగా ఎవరొస్తే వాళ్ళనల్లా దీంట్లో పెడతామని ఒక బెదిరింపు సంకేతాలను ఇస్తూ ఈ రకమైనటువంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులు బనాయిస్తూ జైల్లో మగ్గదీస్తున్న పరిస్థితులన్నీ కూడా చూస్తున్నారు అందరూ. దానిలో భాగంగా ఎవరైతే అక్రమ కేసుల్లో ఇరుక్కుని వాళ్ళు నెల రోజుల నుంచి జైల్లో మగ్గిపోతున్నారు. నూజివీడులో ఒక పదిహేను మంది, ఇక్కడ ఒక ఐదుగురు మంది, ఐదు మంది ఇక్కడ ఉన్నారు. వీరిలో రూల్స్ ప్రకారం ఒకళ్ళు ఇద్దరున్న మేము కలిసి ఉన్న పరిస్థితులన్నీ వాళ్ళ దగ్గరికి మాట్లాడి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గన్నవరంలో ఎవరెవరైతే జైల్లో ఉన్నారో అక్రమ కేసుల్లో వాళ్ళందరినీ కూడా పార్టీ తరపున వెళ్ళి పరామర్శించండి, ధైర్యం చెప్పారండి. బెయిల్ వచ్చిన తర్వాత వారందరినీ కూడా నా దగ్గర తీసుకురమ్మని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించున్నారు. దాని మీద ఇవాళ అక్కడ ఇక్కడ రూల్స్ మేరకు ఎవరెవరిని కలగలమో వారిని కలిసాం. కలిసి మిగతా వాళ్ళందరూ కూడా చెప్పండి ఇట్లా అని చెప్పి చెప్పాం. వాళ్ళందరూ కూడా లోపల వాపోతున్నది ఏంటంటే, ఇవాళ రాష్ట్ర పరిస్థితులు చూస్తుంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందామని నెరవేరుద్దాం అనేటువంటి బాధ్యత లేదు. లేదా సంపద సృష్టిస్తామని చెప్పాం కదా, సంపద సృష్టిద్దామని సంపద ఏమైనా సృష్టించే పని చేద్దామా మొదలు పెడదామంటే సంపద సృష్టి సంపద సృష్టిద్దామనే పని మొదలుపెట్టింది లేదు. అభివృద్ధి చేస్తామన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ రాష్ట్రంలో లేకపోగా ఇసుక, మట్టి లేదా కొత్త లేఅవుట్లు లేదా కొత్త కొత్త అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి రాష్ట్రం వ్యాప్తంగా జరిగే తీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి జెండా ఈరోజు కూడా అంటే అధికారం కోల్పోయినప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకుండా జగన్ జెండా ఎవరు మోస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా జైల్లో వేయించాలి. వీటి మీదే దృష్టి ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంతా కూడా అమలు చేస్తున్న పరిస్థితి.
సార్, ఈ సంఘటన జరిగి దాదాపు సంవత్సరం అయింది కదా, మళ్ళీ ఇవాళ ఎందుకని వచ్చింది సార్ ఇది?
అదే చెప్తున్నానండి, హామీలు అమలు చేయాలనేటువంటి దృష్టి కానీ, ఎన్నికల్లో మాట ఇచ్చామే మాట నిలబెట్టుకుందామనే దృష్టి కానీ లేకపోదా, సంపద సృష్టిస్తామని చెప్పాం కదా సంపద ఏమైనా సృష్టిద్దామని లేకుండా అప్పులు సృష్టించే పనిలో ఉంటూ మట్టి, ఇసుక, లేఅవుట్లు, అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి వాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సేవల మీద తప్పుడు కేసులు బనాయించి ఏదో రకంగా జైల్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు ఎక్కడ కనపడకూడదు ఏ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేటువంటి ఈ ఎజెండా మీదే నడుస్తున్నారు తప్పితే జనంకి ఏమైనా చేద్దాం, ఈ రాష్ట్రానికి ఏమైనా చేద్దాం అనేటువంటి ఆలోచన పక్కన పడేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే కార్యక్రమం ఉందనే మీ ద్వారా వాళ్ళ లోపల వాళ్ళ ఘోష కూడా అదే, మేము చెప్పేది కూడా అదే.
సార్, డబ్బు ఉండోళ్ళు ఏదో ఒకటి యాంటిసిప్ట్ బెయిల్ ఇంకో దాన్ని ట్రై చేస్తున్నారు. లేని వాళ్ళకి, పారిపోయిన వాళ్ళకి ఈ కేసులో తింటాకుండా లేని పరిస్థితులు ఉంది. వాళ్ళని పార్టీ తప్ప మీరు ఏమైనా ఆదుకుంటారా? పరిస్థితి ఏంటి? కొంతమంది మరీ దారుణంగా జీవితం గడుపుతున్నారు.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలకి, దుర్మార్గాలకి, దాడులకి ఎవరెవరైతే బలైపోతున్నారో వాళ్ళకి అండగా ఇప్పటికే చాలా కుటుంబాలకి అండగా వెళ్ళింది. అట్లాగే ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ జరుగుతున్నటువంటి అన్ని ప్రతిదాన్ని వరుస క్రమంలో పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వస్తుంది. ఇవాళ మీరు చెప్పేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఉంటుందండి.
అంటే ఈ నియోజకవర్గం నాయకుడు కూడా లేడు, ఎవరు చెప్పుకోవాలి తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఆయనే పారిపోయి అన్నారు.
పారిపోవటం అనేది మీ భాష.
లే-
తప్పుడు కేసులో ఏదో రకంగా దుర్మార్గాలు చేయటం నుంచి తప్పుకుని చట్టానికి లోబడి చట్టంలో ఉన్నటువంటి హక్కుని వాడుకుంటాకే ఆయన యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసిన పరిస్థితి.
అంటే పేదవాడి పరిస్థితి ఏంటని మేము అడిగేది.
పార్టీ అండగా ఉంటుందని చెప్తున్నాను. ప్రతిదానికి ఇప్పటికీ జరిగిన గడిచిన జూన్ నాలుగో తారీఖు నుంచి ఇవాళ దాకా ఎక్కడెక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం వల్ల దౌర్జన్యాలకి, దాడులకి దాడులకి వేధింపులకి గురవుతున్న ప్రతి కార్యకర్త కుటుంబానికి ఇప్పటికే అండగా ఉంటూ వస్తుంది. ఇవాళ జరుగుతున్న వాటిలో ఎక్కడెక్కడ ఉందో అన్ని అందరికీ కూడా భవిష్యత్తులో కూడా అండగా ఉంటుందండి.